మేషరాశి వారికి కాస్త మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది నేడు సంభవిస్తూ ఉంటుంది. కొన్ని పనులు ఉల్లాసంగా ఉత్సాహంగా జరిగినప్పటికీ కూడా ఆశాజనకంగా లేకపోవడం చేత కొంతమేర నిరుత్సాహత అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. వాటి నుండి అధిగమించుకోవడానికి వారు ఆధ్యాత్మికపరమైనటువంటి చింతన చేయడం చాలా శ్రేయస్కరం, మేలు కూడా ఉంటూ ఉంటుంది. రెండవ విషయం, వీరు చేయదలుచుకున్నటువంటి పనులో కాస్త పట్టుదల ఉన్నప్పటికీ కూడాను కార్యంలో సాఫల్యత అనేటువంటిది అనుకున్న విధంగా సాగకపోవడం చేత కొంతమేర ఇబ్బంది పడేటువంటి అవకాశం అనేటువంటిది మెండుగా ఉన్నది. కనుక ఇలాంటి వాటిని కూడా అధిగమించుకోవడం కొరకు వీరు మహాగణాధిపతి యొక్క స్తోత్ర పారాయణం చేయండి. చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. లేదా సంకట విమోచన ఆ యొక్క ఆంజనేయ స్వామి స్తోత్ర పారాయణం అన్నా చేయండి. చేయడం వల్ల మంచి ఫలితం పొందుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.